బంధులు అండ్ మన డిస్ట్రిక్ట్ సంబంధించి గతంలో ఈ ఎల్డబ్ల్యూ ఏరియాలో మార్టీర్ అయిన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మనతో సహా ఈరోజు అక్కడ ఉన్నాయి. ఈరోజు వాళ్ళ సమక్షంలో మన లాస్ట్ వన్ ఇయర్లో మీతో సహా ఇంతవరకు ఈ ప్రాంతంలో మీతో సహా మీ ఫ్యామిలీ మెంబర్స్ చేసిన సాక్రిఫైస్ కి ఒక రిఫ్లెక్షన్ పాసిబిలిటీ ఉన్నాయి. అందరూ గమనించాలి విషయం. లాస్ట్ ఇయర్ మన ప్రతిజ్ఞ తీసుకుంటున్నాం దట్ ఈ ప్రాంతం నుండి system ninety nine point nine percent ఇప్పుడు దాకా మనకి సక్సెస్ వచ్చినాయి. ఇప్పుడు కూడా ఆ జీరో పాయింట్ వన్ పర్సెంట్ ఏమైనా పాసిబిలిటీస్ ఉన్నా దీన్ని మనం తగ్గించాలి. న్యూ స్ట్రాటజీతో, న్యూ రిఫ్లెక్షన్తో ఈ పనిని చేయాలి.
ఈ రాష్ట్రంలో అండ్ మన రాష్ట్రంలో ఉంటున్న ఈ left left wing extremism extremism is the most important issue, it's a burning issue which is we are handling now. So దాన్ని అధిగమించడానికి కావాల్సిన ఒక ధైర్యము, ఒక ఉన్నత సేవ మన దృక్పథం అందరికీ కూడా ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. దాంట్లో ముఖ్యంగా మన జిల్లాలో చూస్తే ఈ మూడు బార్డర్లు కూడా మనం ఉండడం జరుగుతుంది. లాస్ట్ వన్ ఇయర్లో ఎస్పెషల్లీ ఈ left wing left wing extremism కానీ ఆర్ అదర్ క్రైమ్స్లో కానీ మన రాష్ట్రం నుండి ఐదుగురు వీర్ త్యాగం చేయడం జరిగింది. సో వాళ్ళందరినీ కూడా మనం ఇవాళ గుర్తింపు చేసుకొని వాళ్ళ ఫ్యామిలీస్కి కావాల్సిన సపోర్ట్ని, వాళ్ళకి కావాల్సిన మారల్ సపోర్ట్ కానీ అది ఫినాన్షియల్ సపోర్ట్ కానీ, వాళ్ళు పిల్లలు అండ్ వాళ్ళందరికీ ఉంటున్న భవిష్యం కోసం ఖచ్చితంగా జిల్లా యంత్రాంగం, ఈ గవర్నమెంట్ అందరూ కూడా ఖచ్చితంగా తోడుగా ఉండి వాళ్ళని మనం రక్షించిన ఒక బాధ్యత కూడా అందరికీ ఉంటుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. గౌరవ ఎస్పీ గారు చెప్పినట్టు మన జిల్లాలో ముఖ్యంగా మనం తీవ్రంగా మనం స్టాప్ చేయడానికి ట్రై చేస్తున్న గాంజా మరియు ఈ ఎల్డబ్ల్యూఈ, ఇది రెండు దాంట్లో కూడా ఇక్కడ ఉంటున్న ఈ ఈ పోలీస్ సేవలో ఉంటున్న ఈ సైనికులకు మాత్రం కాకుండా ఇక్కడ ఉంటున్న ప్రజలు అందరూ కూడా ఒక చైతన్యం పొంది ఈ గాంజాని ఒక విషయాలు, ఈ మహమ్మారిని మనం అరికట్టడానికి ఏర్పాటు చేయాలి. ఇప్పుడు లాస్ట్ ఒక టూ ఇయర్స్గా చాలా తీవ్రంగా మనం ఈ గాంజా గురించి వివిధ ఆపరేషన్స్ చేసేసి, ముఖ్యంగా మనకి ఎక్కువ కనపడుతున్న ముంచింగిపుట్టు కానీ, పెద్దబాయిలు కానీ, జీమాడుగుల కానీ, ఆ డుమ్రిగూడ కానీ, ఇలాంటి మండలంలో మనం తీవ్ర ఆపరేషన్స్ చేసేసి ఇదన్నీ కూడా ఆల్మోస్ట్ గ్రౌండ్ జీరోకి తీసుకురావడం జరిగింది. ఈ నిర్మూలనలో ఖచ్చితంగా పబ్లిక్ పార్టిసిపేషన్ చాలా బ్రహ్మాండంగా రావడం జరిగింది. పోలీస్ మరియు ఇక్కడ ఉన్న జిల్లా యంత్రాంగం కలిసి కట్టి ప్రజల మధ్యలో సరైన ఒక విధంగా అప్పీల్ చేస్తే వాళ్ళు ఖచ్చితంగా ఈ విషయాల్ని వాళ్ళు మనకి సపోర్ట్ చేస్తారనికి దీనికంటే ఒక పెద్ద ఎగ్జాంపుల్ లేదు. ఇప్పుడు కమ్యూనిటీ అందరూ కూడా ఈ గాంజా గురించిన ఆపరేషన్స్లో వాళ్ళు మన తోడు తోడు ఉండి ఆల్మోస్ట్ జీరోకి మనం తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మనకు ఉంటున్న నెక్స్ట్ ఇంపార్టెంట్ ఛాలెంజ్ ఏముంటే ఈ ట్రాన్స్పోర్టేషన్స్. మిగిలిన రాష్ట్రం నుండి మన రాష్ట్రాన్ని ఆర్ మన జిల్లాని ఒక ట్రాన్సిట్ పాయింట్గా యూజ్ చేస్తున్న అట్లాంటి ఒక ఇల్లీగల్ పర్సన్స్ మీద కమ్యూనిటీ కూడా ఇప్పుడు ఎదుర్కోవడానికి ముందుకు రావడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి వారు, ఉన్న హోంమంత్రి వారిలు అందరూ కూడా ఈ గాంజాన్ని ఉంటున్న గాంజా ఒక నెట్వర్క్ని పూర్తిగా నిర్మూలన చేయడానికి ఇక్కడ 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 మన మన సైనికులుగా ఉంటున్న మన పోలీస్ అధికారులు అండ్ ఈ పబ్లిక్ అందుకు కూడా గట్టిగా ఈ అప్పీల్ చేయడం జరుగుతుంది. రెండవది ఈ లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం గురించి లాస్ట్ వన్ ఇయర్లో కూడా ఈ గ్రే హౌండ్స్ అండ్ మనకుంటున్న జిల్లాలో ఉంటున్న స్పెషల్ ఫోర్సెస్ అండ్ సిఆర్పిఎఫ్ ముగ్గురు కలిసి కట్టేసి చాలా స్ట్రాంగ్ అపోజిషన్స్ మనం ఇవ్వడం జరిగింది. కోంబింగ్ ఆపరేషన్స్ కానీ, ఏరియా డామినేషన్స్ కానీ, ఇదన్నీ మన బార్డర్ ఏరియాలో చేసేసుకొని మనకు ఉంటున్న ఇన్ఫిల్ట్రేషన్స్ మిగిలిన రాష్ట్రం నుండి మన మన రాష్ట్రానికి మన జిల్లాకి ఉంటున్న ఇన్ఫిల్ట్రేషన్స్ని చాలా వరకు మనం అధిగమించడం జరిగింది. మీకు తెలిసిన విషయాలు చాలా పోలీస్ ఫోర్సెస్ ఎదుర్కొన్న ఎన్కౌంటర్ వలన కొన్ని ఈ ఈ ఇల్లీగల్ ఫోర్సెస్ని మనం డామినేట్ చేయడం జరిగింది, ఎలిమినేట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా మన రాష్ట్రాన్ని ఇట్లాంటి ఫోర్సెస్ నుంచి కాపాడడానికి ఖచ్చితంగా ఇక్కడ ఉంటున్న అధికారులు అందరూ కూడా ముందుకు ఉంటారు. దీంట్లో ఉయిర్త్యాగం చేసిన మన అధికారులకి మన కమ్యూనిటీగా అంటే ఇక్కడ ఉన్న ప్రజలు మాత్రం కాకుండా ఇక్కడ ఉంటున్న